ప్రియులారా, బాగున్నారా? ప్రభుయేసు క్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాము. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము, కీర్తన నూట ఏడవ కీర్తన మొదటి వచనం, నూట ఏడవ కీర్తన మొదటి వచనం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ప్రియులారా, ఈ కీర్తనలో దేవుని యొక్క మంచితనం గురించి రాయబడుతూ వచ్చింది. దేవుడు తన ప్రజల విషయంలో ఏ విధముగా మంచి కార్యములు చేస్తాడో, ఏ విధంగా తన ప్రజలను ఆదరిస్తాడో, ధైర్యపరుస్తాడో ప్రియులారా, ఈ అధ్యాయము మనకు తెలియచేస్తూ ఉంది. ఆయన తన ప్రజల యొక్క ప్రార్థనను ఆలకించేవాడుగా, ఆ ప్రార్థనకు జవాబిచ్చేవాడుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు అనేక రకాలైనటువంటి శ్రమానుభవంలో కూడా వారు వెళుతూ ఉన్నప్పుడు, నెమ్మది లేక వారు తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, దేవుడు తన యొక్క మంచితనాన్ని కనబరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ప్రియులారా, దేవుడు దయాళుడు, ఆయన దయ కలిగినటువంటి వాడు, లేకపోతే ఆయన మంచితనం కలిగిన వాడు. మరి మోషేకు కూడా నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయంలో దేవుని దేవుడు మోషేతో సెలవిచ్చిన మాట ఏమిటంటే, ప్రియులారా, మోషేకు దేవుడు సెలవిచ్చిన మాట ఏమిటంటే, నా మంచితనం అంతా కూడా మీ ఎదుట కనబరిచెదను, నా మంచితనం అంతా మీ ఎదుట కనబరిచెదను. కాబట్టి మనుషుల విషయంలో దేవుడు తన మంచితనాన్ని చూపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఏంటి ఆయన మంచితనము అంటే ఏంటి ఆయన మంచితనము అంటే రెండవ వచనములో యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక, విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును పలుకుతారు. ప్రియులారా, దేవుడు ఎవరినైతే విమోచించాడో ఆ మాటలు ప్రియులారా, ఆ విమోచించబడినటువంటి వారు ఆ మాటలు పలుకుతారంట. ఏ మాటలవి? యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. చూశారా ప్రియులారా, దేవుని చేత విమోచించబడినటువంటి వారు ఇశ్రాయేలీలు ఐగుప్తు యొక్క బానిసత్వంలో ఉండి ఏమాత్రము కూడా నెమ్మది సమాధానం లేని పరిస్థితుల్లో, స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు లేని పరిస్థితుల్లో వారి లోకంలో మరి ఐగుప్తులో గడుపుతూ ఉన్నటువంటి సమయంలో దేవుడు తన దాసుని పంపించి, మోషేను పంపించి ఆ బంధకము నుంచి, ఆ బంధకాల నుండి ఆయన ఇశ్రాయేలు ప్రజలను విడో విడిపించిన వాడుగా, విమోచించినట్లుగా మనం చూస్తాము. కాబట్టి దేవుని యొక్క ప్రజలు ప్రియులారా, దేవుని యొక్క ప్రజలు ఆయన యొక్క మంచితనాన్ని చూసి ఆయనను కీర్తించేవారుగా, ఆయనను ఘనపరిచేవారుగా ఉంటారు అనేది ఇక్కడ తెలియచేస్తూ ఉంది. అందుకని యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకంటే ఆయన విమోచించాడు, మమ్మలను విమోచించాడు, ఆ బంధకముల నుండి మమ్మలను విమోచించాడు అని ఆ యొక్క మరి ఐగుప్తులో నుండి బయటకు వచ్చినటువంటి ఇస్రాయేలీలు నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో ఒక గొప్ప పాట పాడుతూ వచ్చారు. దేవునికి మరి గానము చేయాలని, దేవునిని స్తుతించాలని, ఆరాధించాలని మరి ఒక గొప్ప పాట అక్కడ వారు పాడుతూ వచ్చారు. కారణం ఏమిటి? వారు విమోచించబడ్డారు, ఆ బంధకాల నుంచి వారు విడుదల చేయబడుతూ వచ్చారు. ప్రియులారా, ఈ లోకంలో పాపం అనేటువంటి బంధకాల చేత మానవుడు బంధించబడిపోయి తన సొంత ప్రయత్నాల ద్వారా ఏమాత్రము బయటకు రాలేని పరిస్థితిలో ఉండి తను ఎంతగానో వేదన అనుభవించిన వాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మానవుణ్ణి విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి ఆయన దిగివచ్చాడు. ప్రియులారా, ఆయన మన కొరకు ఎంతో క్రయము చెల్లించాడు, ఎంతో వేదన అనుభవించాడు. చూసారా? కాబట్టి మనలను విమోచించటానికి, పాపము నుండి విమోచించటానికి, అపవిత్రమైనటువంటి జీవితం నుండి మనలను విడిపించటానికి, విమోచించటానికి ప్రియులారా ఆయన గొప్ప కార్యము జరిగిస్తూ వచ్చాడు. మన కోసం ప్రాణం పెట్టాడు, రక్తమును చిందించాడు. తన పరిశుద్ధమైనటువంటి రక్తమును ఆయన మన కొరకు చిందించాడు. కాబట్టి ఆయన కల్వరి శిలువలో పెట్టినటువంటి ప్రాణము ద్వారా, రక్తము ద్వారా ప్రియులారా ఈనాడు నీకు నాకు విమోచన కలుగుతూ వచ్చింది.
చూసారా, నీకు నాకు విమోచన కలిగింది. ఆయన మనలను విమోచించవచ్చు. ఆయన అందుకని విమోచించిన వాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, అక్కడ యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంది. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము పదో వచనంలో, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. చూసారా ప్రియులారా, యెహోవా విమోచించిన వారంట పాటలు పాడుతూ తిరిగి సియోనుకు వస్తారంట. విమోచించబడినటువంటి వారు సంతోషము కలిగి ఉంటారు, ఆనందం కలిగి ఉంటారు. చూసారా ప్రియులారా, ఎందుకు అంటే మానవుని యొక్క హృదయంలో పాపమున్నంత కాలం ఏ మనిషి కూడా నిజమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించలేడు. కనుకనే యెహోవా విమోచించారు. దేవుని చేత విమోచించబడినటువంటి ప్రజలు ఇప్పుడు ప్రియులారా ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. ఏమని ఆరాధిస్తూ ఉన్నారు? ఏమని ఆరాధిస్తూ ఉన్నారు? యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు, ఆయన ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిత్యం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఆయన విమోచించబడినటువంటి వారు దేవునిని ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా ఉంటూ ఉన్నారు. మూడవ వచనంలో ఒక మాట, తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరము నుండి, దక్షిణము నుండి, నానా దేశముల నుండి ఆయన పోగు చేయవారును ఆ మాట పలుకుదురు. వారు మాత్రమే కాదు ప్రియులారా, చుట్టుపక్కల దేశాలలో ఉన్నటువంటి వారు, మరి బంధకాలలో ఉన్నటువంటి వారు, వారు కూడా విడిపించబడిన సమయంలో వారు కూడా ఆ విధంగా చెప్పగలుగుతారు. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముంటుంది. చూసారా ప్రియులారా, ఆయన విమోచించబడినటువంటి ప్రజలు ఇక్కడ ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు, ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నారు. వారి యొక్క మరి దేవుని యొక్క మంచితనాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చారు. అందుకని ప్రియులారా, దేవుని చేత విమోచించబడిన ప్రజలు ఎల్లప్పుడూ సంతోషము కలిగి ఆయనను ఆరాధించేవారుగా, ఆయనను స్తుతించేవారుగా ఉంటారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఈ అధ్యాయమంతా మనం చూస్తే నాలుగు విషయాలు, నాలుగు సార్లు కూడా నాలుగు సార్లు దేవుని యొక్క గొప్పతనం లేకపోతే దేవుని యొక్క మంచితనం గురించి ఆ భక్తుడు మరి తెలియచేస్తూ వచ్చాడు. ఇక్కడ ఆరో వచనంలో, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
చూసారా ప్రియులారా, వారు కష్టకాలంలో ఉండి యెహోవాకి ఏం చేశారంట? మొరపెడుతూ వచ్చారు, మొరపెడుతూ వచ్చారు. అప్పుడు ఏం జరిగింది? అప్పుడు ఏం జరిగింది? ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, నువ్వు ఎలాంటి మరి సమస్యలలో, ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నావు, దేవుడు కనికరము గల దేవుడు, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. అయ్యా అమ్మ, నీవు కూడా దేవుని సన్నిధిలో మొరపెడుతూ వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో నీవు కూడా ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఆయన నీ పాపములను విమోచించేవాడుగా, ఆయన నీ పాపములను క్షమించేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు, ఆయన ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ రాత్రికాల సమ ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి విషయం ఏమిటంటే విషయం ఏమిటంటే ఆయన ఆయన ఎవరంట? ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించ. కాబట్టి ఆయన మన ఎడల దయ చూపించి, కనికరము చూపించి మన పట్ల మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులరా, మరి వాళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు వారు దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఎలాంటి పరిస్థితుల్లో? నివాసపురం అనేటువంటిది లేదంట. తర్వాత ఎడారి ప్రాంతంలో ఇటు అటు తిరుగులాడుతూ ఉన్నారంట. ఆకలి దప్పుల చేత ప్రాణము వారిలో సొమ్మసిల్లిపోయిందంట. చూసారా? అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు, మొరపెడుతూ వచ్చినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని విమోచించిన వాడుగా, వారి ప్రార్థన ఆలకించి వారికి విడుదల కలుగు చేసిన వాడుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత ప్రియులార, పదమూడవ వచనంలో కూడా కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. తర్వాత పంతొమ్మిదవ వచనము, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. తర్వాత ప్రియులారా, మరి ఇరవై ఎనిమిదవ వచనం, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కాబట్టి నాలుగు సందర్భాలలో కూడా వారు దేవుని సన్నిధిలో మొరపెడుతూ వచ్చారు. నాలుగు సందర్భాలలో కూడా దేవుని సన్నిధిలో వారు మొరపెడుతూ వచ్చారు. అయితే దేవునికి స్తోత్రము, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి వారి ప్రార్థన ఆలకించాడు. వారి ప్రార్థనకు ఆయన జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు.
ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి కష్టంలో, ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నావో, ఆయన నీ పాపములను కూడా కడిగి పవిత్రపరచాలని, ఆయన నీ ప్రార్థన కూడా ఆలకించి ఆయన నీకు మరి గొప్ప కార్యము చేయాలని ఆయన చూస్తూ ఉన్నాడు. నీ పాపములను క్షమించి నిన్ను కడిగి పవిత్రపరచాలని, తన పరిశుద్ధమైన రక్తము ద్వారా ఆయన కడిగి పవిత్రపరచాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన ప్రార్థన, నీ ప్రార్థన ఆలకించాలని కోరుతున్నాడు. కాబట్టి నీ సమస్య ఏదైనప్పటికీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు నెమ్మది, సమాధానం ఇస్తాడు. కాబట్టి ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మన ఎడల గొప్ప కార్యం చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం ప్రార్థన చేస్తున్నటువంటి మనం, దేవుని వాక్యం వింటున్నటువంటి మనం ఆ విధంగా ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన కూడా దేవుడు ఆలకించి మనకు మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు. అయ్యా, నీవు మంచి దేవుడు నాయన, విమోచకుడు తండ్రి, అందుకే మీకు వందనాలు. ప్రజల పట్ల మీరు చేసిన ఆ విమోచన కార్యమును బట్టి మీకు స్తోత్రాలు. దేవా, వారు తండ్రి నాయన ఆ విమోచనను బట్టి వారు మిమ్మల్ని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. దేవా, మరి నాలుగు విషయాలు ప్రభువా మేము ఇక్కడ చూస్తూ వచ్చాం. మీ సన్నిధిలో వారు మొరపెడుతూ వచ్చారు. కష్టము కష్ట సమయంలో వారు మొరపెడుతూ వచ్చారు. వారి ప్రార్థన ఆలకించారు. అయ్యా, వారికి గొప్ప మేలు చేస్తూ వచ్చారు. కాబట్టి మీరు నాయనా మరి మేలు చేసే దేవుడు అయ్యా. దేవా, మీరు మేలు చేసే దేవుడు అయ్యా, అందుకే మీకు వందనములు, స్తోత్రాలు. దేవా, పగలంతా కాపాడి భద్రపరచండి. మా ప్రయాణాల్లో మా మాతో కూడా మీరు ఉండండి ప్రభా, మాకు సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు నాయన. కనికరించి దయ చూపించండి. కరుణావాత్సల్యతలు గల దేవుడు ప్రభా, మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ ఉన్నారో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, వారి ప్రార్థన ఆలకించండి. దేవా, వారి పక్షంగా మీరే మేలు చేయండి. ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి. దేవా, వందనములు, స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.